అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు టి ప్రకాష్ అధ్యక్షతన రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీల్లో రెండు రోజుల పాటు రాజమహేంద్రవరంలో స్థానిక మావో భవనంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏఐకేఎంఎస్ జాతీయ అధ్యక్షులు పి టాన్యా మాట్లాడుతూ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వం రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను తీవ్రంగా అమలు చేస్తుందని, అంబానీ, అదానీ వంటి కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలే పరమావధిగా మారాయని విమర్శించారు. కార్మిక రంగం, వ్యవసాయ రంగంలో నేటి వరకు అమలు జరుగుతున్న ముప్పై ఆరు కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వాల పథకాలను రద్దు చేసి ఒకే ఒక ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజన పేరుతో బూటకపు వ్యవసాయ ప్రణాళికను తీసుకురావడం రైతాంగానికి నష్టకరమని, ఫెడరల్ స్ఫూర్తిని విరుద్ధమని అన్నారు. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న అధిక సుంకాలతో వ్యవసాయ, పౌల్ట్రీ, పాడి, అక్వా రంగాలు తీవ్రంగా దెబ్బతింటున్నాయని అన్నారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిన్న ఈరోజు రాజమహేంద్రవరంలో కామ్రేడ్ మావో భవనంలో జరుగుతున్నాయి. ఈ సమావేశంలో రైతాంగం, వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉన్నాయి. ఏదైతే ఈ దేశానికి కీలకమైనటువంటి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి అవసరమైనటువంటి బూటకపు ప్రణాళికల్ని ఈరోజు మోదీ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే కార్మిక వ్యవసాయ రంగాల్లో ముప్పై ఆరు పథకాలని రద్దు చేసి ప్రధానమంత్రి ధన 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 ధాన్య యోజన పేరుతోటి ఈరోజు ఒక ఏకీకృత ప్రణాళికను తీసుకురావడం ఇది ఫెడరల్ స్ఫూర్తికి అలాగే రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టకరమైనటువంటి విధానం. ఎందుకంటే రైతాంగానికి గిట్టుబాటు ధరలు కల్ప కల్పిస్తామని, రైతాంగాన్ని అభివృద్ధి చేస్తామని ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మోదీ ప్రభుత్వం తొంగలో తొక్కి ఈరోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏం చెప్తే అది ఈ దేశంలో అమలు చేయడానికి పూనుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ట్రంప్ ఈ దేశం మీద విపరీతమైనటువంటి సుంకాలను పెంచి వ్యవసాయ రంగాన్ని, పాడి పరిశ్రమల్ని, పౌల్ట్రీ రంగాన్ని, ఆక్వా రంగాన్ని తీవ్రమైన దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీని మీద కనీసం మన మోడీ గారు మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. ఒక లొంగుబాటు వైఖరిని తీసుకోవడాన్ని ఏఐకేఎంఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లోని ఏవైతే సహజ వనరులు ఉన్నాయో, ఖనిజ సంపద ఉందో వీటన్నిటిని ఈరోజు అదానీలకి, అంబానీలకి బిర్లాకి ఈరోజు అప్పగించడానికి పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతోటి మావోయిస్టుల మీద ఒక తీవ్రమైనటువంటి యుద్ధాన్ని, దాడుల్ని ఈరోజు చేస్తూ ఉంది. దాదాపు ఏదైతే ఆపరేషన్ కగార్ ఉందో దీంట్లో దాదాపు ఐదు వందల మందికి పైకి ఈరోజు మావోయిస్టు విప్లవకారులు ఈరోజు మరి అతిగావించబడినటువంటి పరిస్థితి ఉంది. మేము రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి దీన్ని పూర్తిగా లేకుండా చేస్తామని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు ఈ దేశంలో కోరుకుంటున్నది ఏంటి? ఈ దేశంలో దోపిడీ పీడన లేనటువంటి వ్యవస్థ కావాలని, అందరూ సమానంగా ఉండేటువంటి వ్యవస్థ కావాలని, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, భూస్వామ్యానికి వ్యతిరేకంగా, ఈ పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి శక్తుల మీద ఇటువంటి ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వారితో శాంతి చర్చలు నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు మోదీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి విధానాల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తూ ఉంది. ఏదైతే ఎన్నికలు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఈ హామీలన్నింటిని కూడా ఈరోజు తొంగలో తొక్కినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సహజ వనరుల్ని, వ్యవసాయ భూముల్ని లేదా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ఈరోజు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ఇప్పటికే ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో మూడు చోట్ల ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోటి, థర్మల్ విద్యుత్ ప్లాంట్ పేరుతోటి, లేదా కొవ్వాడలో అణు విద్యుత్ ప్లాంట్ పేరుతోటి ఈరోజు వేలాది ఎకరాల భూముల్ని సేకరించబోతా ఉన్నారు. అంతేకాకుండా విశాఖ జిల్లాలో నక్కపల్లిలో ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఈ భూముల్ని బలవంతంగా సేకరించడానికి వీల్లేదని ఈరోజు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కనీసం ఆలోచించకుండా ఈరోజు నిర్బంధాలు కూడా ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో జీలుగుమిల్లి మండలం ఏదైతే ఉంది, ఈరోజు నేవీ అణు ఆయుధాల ఫ్యాక్టరీని కూడా ఈరోజు ఏర్పాటు చేయడానికి కూడా దాదాపు ఒక పదిహేను వందల ఎకరాల భూముల్ని ఈరోజు సారవంతమైన భూముల్ని లాక్కోవడానికి ఈరోజు మోదీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూనుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కార్పొరేట్లకి ఈరోజు భూములు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు చెప్తా ఉన్నారు రాష్ట్ర అభివృద్ధి అయినా దేశ అభివృద్ధి అయినా ఈ దేశంలో ఏదైతే నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి ఏదైతే ఉందో అది నిజమైన అభివృద్ధి. కానీ ఈరోజు మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి ఒక వినాశకరమైంది. ఎందుకంటే ఈరోజు తొంభై తొమ్మిది సంవత్సరాలకి తొంభై పైసలు చొప్పున ఎకరం లీజుకోవడం అంటే ఏమని ఈరోజు గ్రహించాలి? ఈ రాష్ట్రానికి మరి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మరి ఒక గూగుల్ కంపెనీనే లక్షా ముప్పై ఆరు వేల కోట్లు పెట్టుబడి ఈ రాష్ట్రంలో పెడుతుందని మీరు మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు పదిహేను లక్షల కోట్ల ఏదైతే పెట్టుబడులు వచ్చాయని చెప్తా ఉన్నారు, ఈ పెట్టుబడులు కాదు, నిజమైనటువంటి అభివృద్ధి కావాలా. ఈ దేశంలో వ్యవసాయ రంగానికి, రైతాంగానికి లేదా వ్యవసాయ కూలీలకి, ప్రజలకి అవసరమైనటువంటి విధానాల్ని, ప్రాజెక్టుల్ని తీసుకురావాలి తప్ప ప్రజలకి వినాశకరమైనటువంటి విధానాల్ని ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. ప్రపంచ దేశాల్లో వ్యతిరేకించినటువంటి అణు ప్లాంట్లు కానీ, థర్మల్ పవర్ ప్లాంట్లు కానీ వీటన్నింటిని కూడా ఈరోజు తీసుకురావడానికి మోదీ చంద్రబాబు ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. దీన్ని అఖిల భారత రైతు కూలీ సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈ రైతాంగం ఏదైతే నిర్వాసితులు చేస్తూ ఉన్నారో ఈ పోరాటానికి పూర్తి సంఘీభావాన్ని ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గం తెలియజేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు అకాల వర్షాలు, తుఫాన్లు, ఇంక వీటన్నిటి వల్ల కూడా ఈరోజు రైతాంగం, వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి స్వామినాథన్ కమిషన్ చెప్పింది ఖచ్చితంగా పంటలకి గిట్టుబాటు ధరలు ఉండాలని. కానీ ఈరోజు ఏ ప్రభుత్వం కూడా రైతాంగానికి గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు. ఈరోజు వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు గిట్టుబాటు ధరలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వర్షాల వల్ల ఇంకా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం, మీరు కార్పొరేట్ల పక్షాన కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి లేదా వ్యవసాయ కూలీలకి, కౌలు రైతులకి, కార్మికులకి అవసరమైనటువంటి విధానాలు మీరు అమలు చేయండి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి పైగా ఈరోజు కౌలు రైతులు ఉన్నారు. ఈ కౌలు రైతులకి కనీసం గుర్తింపు కార్డులు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి పంట నష్టపరిహారం రానటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో ఈ పథకం కింద వచ్చి ఇరవై వేల రూపాయలు కూడా ఈరోజు మరి కౌలు రైతులకు అందనటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కౌలు రైతులందరూ కూడా తక్షణమే మరి అక్కడ భూస్వామితో కానీ లేదా భూమి కలిగినటువంటి వ్యక్తులతో సంబంధం లేకుండా కార్డులు ఇచ్చి అన్ని విధాలు ఆదుకోవాలని కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా రైతాంగం, కార్మికులు లేదా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పరిష్కరించాలని, వీటన్నిటి మీద కూడా భవిష్యత్ కార్యాచరణ కూడా మేము రూపొందించాం. ఇప్పటికే ఈ రైతాంగానికి అవసరమైనటువంటి పంటలు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, కౌలు రైతులు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అలాగే పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతూ రేపు నవంబర్ ఐదు నుంచి పన్నెండు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఆందోళనకి ఏఐకేఎంఎస్ రాష్ట్ర కార్యవర్గం పిలుపునిస్తా ఉంది.